వాళ్ళు జర్నీ చేసే తీరును చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఇన్ని రోజులు విజయవాడ రైల్వే డివిజన్లో ఆదాయం ఎంత వస్తుంది, లేదంటే గుంటూరు డివిజన్లో ఆదాయం ఎంత వస్తుంది అనేది ఊరక లెక్కలు చెప్పుకోవటమే కానీ, జస్ట్ 3 రోజుల డ్రైవ్లోనే టిక్కెట్ లేకుండా జర్నీ చేస్తున్న లేదంటే లగేజ్కి డబ్బులు కట్టని వాళ్ళ నుంచి జరిమానా వేస్తే ఎంత ఆదాయం వచ్చిందో తెలుసా? 1,22,00,000. రైల్వే డివిజన్లో, ఒక విజయవాడ రైల్వే డివిజన్లో 3 రోజుల్లో 1,22,00,000. అంటే ఎంత ఆదాయాన్ని రైల్వేలకి మన డివిజన్ వాళ్ళు ఇస్తున్నారో అర్థం చేసుకోండి. కేవలము ఇది టికెట్ల డ్రైవ్ ద్వారా, టికెట్లు లేకుండా జర్నీ చేస్తున్న వాళ్ళని పట్టుకొని ఫైన్ వేస్తే వచ్చిన ఆదాయం 1,22,00,000 3 రోజుల్లో. ఇక టికెట్లు కొని జర్నీ చేసే వాళ్ళ ఆదాయం ఇంకెంత వచ్చి ఉండొచ్చు మన ద్వారా. అయినా కూడా మన వైపు అస్సలు ఒక కొత్త రైలు వేయరు. ఎందుకు? గుంటూరు నుంచి గుంతకల్ వైపు కానీ, విజయవాడ నుంచి తిరుపతి వైపు కానీ ప్రత్యేకంగా ఒక్క రైలుని ఏర్పాటు చేయమనండి. చెన్నై నుంచి విశాఖపట్నం కాదు, హైదరాబాద్ నుంచి విజయవాడ కాదు, కేవలం గుంటూరు రైల్వే డివిజన్లు, విజయవాడ రైల్వే డివిజన్లు మధ్యలోనే ఏర్పాటు చేయమనండి. ఏమైనా గుంతకల్లు రైల్వే డివిజన్ లోపు ఏర్పాటు చేయమనండి, చెయ్యరు. ఆదాయం రాదని ఊరక సాకు మాత్రమే. అసలు టికెట్ లేకుండా జర్నీ చేస్తున్న వాళ్ళ ఆదాయం ఇది అయితే, వాళ్ళ నుంచి జరిమానాల రూపంలో వచ్చిన ఆదాయం ఇదైతే, మనోళ్ళు టికెట్ లెస్ జర్నీ చేస్తున్న వాళ్ళ ట్రెండ్ అనమాట ఇది. ఎంత సునాయాసంగా వెళ్తున్నారు అనేది అర్థం చేసుకోవచ్చు. 1,22,00,000 3 రోజుల్లో. ఏ పెద్ద పెద్ద ఆలయాలకు కూడా ఇంత ఆదాయం రాదు కదా, జరిమానా వేస్తే వచ్చింది. ఒకవేళ ప్రత్యేకంగా రైళ్లు వేస్తే రైల్వే డివిజన్ల ఆదాయం ఇంకెంత పెరుగుతుంది ఇక్కడ ఈ మధ్యలోనే. వాళ్ళకి అలా కాదు, ఎంతసేపు నార్త్ అటువైపు నుంచి వచ్చి వాళ్ళకి కొత్త రైళ్ళు వేయటం మీద దృష్టి పెడతారు. మనం మొన్న అక్టోబరు 11వ తారీఖున జర్నీ చేసినప్పుడు భాస్కర్ రావు గారని ఒక పెద్ద ఆయనతో పరిచయం కలిగింది. ఆయనతో అనుభవాలు సపరేట్గా వీడియో చేస్తానని ఆయనకు ఆ రోజే చెప్పాను, ఈరోజు పెడదాం అది. బీహార్ కానీ వేరే వైపు కానీ రైళ్ళలో అప్పటికి ఇప్పటికీ ఒకటే స్థితి. మనది కాని దాంట్లోకి ఎక్కి దూకేస్తారు, ఏసీ బోగిల్లోకి వస్తారు, టికెట్లు ఉండవు, అడిగిన వాళ్ళని దబాయిస్తారు. వాళ్ళకి మాత్రం దురంతో రైల్స్, ఎక్స్ప్రెస్ రైళ్ళు కొత్త కొత్త వేస్తాడు. మనకి మాత్రం ఉన్న రైలుని ఒక స్టేషన్ ఎక్స్టెండ్ చేసి కొత్త రైలు అంటాడు. ఇప్పుడు ఈ దీపావళికి కూడా స్పెషల్ రైళ్ళు అంటున్నారు కదా, ఉత్తదే. ఉన్న రైళ్ళకే ఒక బోగీని అటాచ్ చేసేసి జనరల్ వాటిని తీసేసి ఎక్స్ప్రెస్ ఛార్జ్ చేసి బాధ వదిలిపెడతాడు. మనము చర్లపల్లి స్టేషన్ మీదుగానే ఇక రైళ్ళు వెళ్తాయి, సికింద్రాబాద్ మీద ఒత్తిడి తగ్గిస్తుంది అని ఒక వార్త వచ్చినప్పుడు మనం పెట్టిన వీడియోకి ఒకడు ఎవడో వెధవగాడు వాడికి ఏదో తెలిసినట్టు కామెంట్ పెట్టాడు. ఇప్పుడు అతగాడు ఎవరినైతే భుజానికి ఎత్తుకొని మోసాడో అదే ఆంధ్రజ్యోతి నరకం చూపిస్తున్న చర్లపల్లి స్టేషన్ అని రాశాడు. ఇప్పుడేమంటారా సన్నాసి? అంటే గ్రౌండ్ లెవెల్లో ఇది తెలియకుండా డెవలప్ చేస్తున్నారు, వెంటనే అయిపోద్దా, టెండర్లు ఎప్పుడో పిలిచారు, వెళ్ళి చూడరా తెలుస్తుంది, ప్రయాణికుల కష్టాలు ఏంటో తెలుస్తుంది. కష్టం ఏంటి, ప్రతివాడు వెళ్తున్నాడు అంటావా? మేము ఆదాయం ఇస్తున్నాం, ఆదాయం ఇస్తుంది మేము, మాకు సర్వీస్ లేకుండా ఎలా మరి? పైగా సికింద్రాబాద్ మీద ఒత్తిడే. గుంటూరు విజయవాడ నుంచి చర్లపల్లి వరకు వచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? సికింద్రాబాద్కి కాకుండా మధ్యలో దిగి వెళ్ళిపోతారా? ఏం తమాషానా? ఇప్పుడు చూశారు కదా ఎంత ఆదాయం వచ్చిందో, లెక్కలు చూస్తే ఆశ్చర్యపోవట్లేదా? 3 రోజుల్లో 1,22,00,000 ఆదాయం కేవలం ఈ డ్రైవ్ ఏది టికెట్ లేకుండా పట్టుకున్న వాళ్ళ దగ్గర. మరి టికెట్ కొని వచ్చే వాళ్ళ దగ్గర నుంచి ఎంత ఆదాయం వస్తుండొచ్చు? ఏ రైలైనా ఖాళీగా ఉంటుంది అసలు? ఇది మన మీద చూపించే వీక్ష. అట్లనే ఈ దొంగ ప్రయాణికుల ట్రెండ్ కూడా రకరకాల అంశాలు ఇందులో మిళితమై ఉన్నాయన్నమాట. ఆదాయానికి డోకా ఉండదు మన వైపు రైళ్ళల్లో. సరుకు రవాణా మన మీద నుంచే జరగాల, అయినా మన మీద వివక్ష. రైళ్ళు వేయరు, కొత్త రైళ్ళు లేరు, ఉన్న రైళ్ళు పీకి పడేసేసేది, ఒక పేరు మార్చేసేది, కొత్త రైలు అని చెప్పేది. ఎప్పుడు మారుతుంది ఇది? అడిగేవాడు ఉండడు, అడిగినా పట్టించుకోరు. పక్కనే సన్నాయిగాళ్ళు ఎక్కువ వెంటనే అసలు మా మోడీ, అసలు మా కాంగ్రెస్, అరే ఎవడున్నాడు అనేది మాకు అనవసరం. మా కొత్త రైళ్ళు వేయండి, మా దగ్గర నుంచి ఆదాయమే కాదు. ఎందుకు తేజస్ రైళ్ళకైతే వెంటనే లేట్ అయితే టికెట్ రేట్ వెనక్కి ఇచ్చేస్తారట. ఏం వాళ్ళవే డబ్బులా, మావి కాదా? మా రైళ్ళు లేట్ అయితే మాకెవరా? ఎందుకెవరు? మా గంట జర్నీ లేట్ అయితే ఆ గంటకి టైము ఎవడు విలువ కడతాడు? కనీసం ఆ టికెట్ రేట్ ఇవ్వడానికి ఏడుపు నొప్పి. అంటే మావి లెక్కలేదు, ఊరకనే నోరు మూసుకొని ఉంటారనే కదా. ఇది ఎన్నాళ్ళు ఇలా మాట్లాడగలిగే ఎంపీలు పార్లమెంట్లో ఉండాలి. లేనప్పుడు ఏమవుద్ది? ఏదో 30 ఏళ్ళ నుంచి ఉన్న పెండింగ్లో ఉన్న డబ్లింగ్లు, డబల్ లైన్లు, నిధుల కేటాయింపుకి కృతజ్ఞతలు ధన్యవాదాలని భజన చేయటం, లేదంటే డిమాండ్ చేయటం కాదు. మా వైపు ఎందుకు సౌకర్యాలు కల్పించరు అని అడగాల. అబద్ధాలు చెప్తుంటే ఎలా? 100% విద్యుదీకరణ పూర్తయింది ఆంధ్రప్రదేశ్లోని సమాచారం తెప్పించుకొని నిజమా కాదా చూడాలి కదా. ఒక్క 3 రోజుల్లోనే ఇంత ఆదాయం వచ్చిందంటే ప్రతిరోజు డ్రైవ్ చేయండి, అలానే ఆదాయం పెంచండి, చూపించండి ఎంత ఆదాయం వస్తుంది. బై.